ఈ దేశంలో మొగోళ్ళంతా సింహాలే కానీ ఆడోళ్లు మాత్రం సీమల కన్నా ఈనంగా చూడబడుతున్నారనే నా బాధ మగోడు ఎంత మంచోడైనప్పటికీ ఇంటికొచ్చిన పెళ్ళాన్ని ఏదో ఒక సమయంలో ఆడబోడలకు పాడు దాంతో ఆ పిల్ల మనసు ఎంత బాధపడుద్ది అందుకనే నా మూలకంగా ఈ భారతదేశంలో ఏ ఒక్క ఆడపొడుచు కానీ ఏ ఒక్క ఆడబనసు కానీ బాధపడకూడదనే నేను పెళ్లి కూడా చేసుకోలేదు ఆగండి ఆగండి మరి మన జస్టిస్ రుద్రమదేవి గారు ఎందుకు చేసుకోలేదు నాకైతే తెలవదు కానీ రండి జోళ్ళు జోళ్ళుగా వచ్చే మంగళసూత్రాలు అందుకోండి లేచిరామయ్య నీలా ఆవేశపడేవాణ్ణి అయితే ఆ వీరిగాడిని చంపటంతో పాటు కాకీ బట్టలు వేసుకున్న ఈ శరీరంతో కటకటాల్లోకి వెళ్ళలేక ఆత్మహత్య చేసుకునేవాణ్ణి ఏదో ఒక రోజున చట్టబద్ధంగానే వాడి అక్రమాలను అంతం చేసి తీరతాను అంతవరకు నీకు నా మొహం కూడా చూపించను వచ్చాడా సన్యాసిరావు రారా నమస్కారం వీరేశ్వర గారు మీరింత అభిమానంగా నన్ను పిలిపించారు అంటే నాకు ప్రతిజ్ఞ వచ్చేసింది అనుకుని ఆర్డర్స్ కూడా తెప్పించేసి ఉంటారు కానీ మీరు నన్ను క్షమించాలి నాది మట్టి బుర్ర నా ముఖంలో జడ్జి కళ లేదు ఈ జన్మలో నాకు జడ్జి అయ్యే యోగము లేదు మీరు నా గురించి ఇంత శ్రమ తీసుకున్నందుకు చాలా థ్యాంక్స్ వస్తానండి అమ్మ దొంగ సన్నాసి నీతో అవసరం పడిందని వాసన పట్టేశావన్నమాట ఇదిగో సన్నాసిరావు నీతో చిన్న పని వచ్చిందయ్యా నాకు తెలుసండి మీరు పని కట్టుకుని నా కోసం కబుర్ అంపినప్పుడే డౌట్ వచ్చింది ఎదురొచ్చి రారమ్మన్నప్పుడు క్లియర్ అయిపోయింది అసలు పాయింట్కి వచ్చేస్తున్నాను మీరు ఎక్స్ పార్టీ వెంకట నారాయణ ఏలూరు లాకులు కాడ మర్డర్ వేయించారు ఇప్పుడు అది కేసు అయింది కోర్టుంది అంతే కదా ఆర్డర్ ఆర్డర్ పార్లమెంటు సభ్యులు అన్పార్లమెంటరీ బూత్ వాడకూడదు ఎంపీ గారు సన్యాసిరావు ఈ ఒక్కసారికి నన్ను బయటపడేస్తే నిన్ను జడ్జింగ్ చేయటం ఖాయమయ్యా నాకు వాగ్దానాలొద్దు అంత టర్మ్స్ ఇన్ క్యాష్ అలాగే బాగా వాదించాలి మరి అస్సలు వాదించ అది ఎప్పుడు అనుకున్నారు కేసు జడ్జిమెంట్ దాకా వచ్చాక సాక్షాధారాలను పరిశీలించిన మీదట ముద్దాయి వీరేశ్వరరావు తన రాజకీయ ప్రత్యర్థి వెంకట నారాయణ్ను మార్చి ఏడవ తేదీ రాత్రి ఉద్దేశపూర్వకంగా హత్య చేసినట్లు ప్రాసిక్యూషన్ వారు నిరూపించారు అందువల్ల జస్టిస్ గారు జస్టిస్ గారు తప్పుకోండి నా లోపలికి వెళ్ళినవండి ప్లీజ్ ఎవరు నువ్వు సాక్షి జడ్జి గారు ఎవరి తరపున న్యాయం తరపున ఇప్పుడు చెప్పు అత్య జరిగిందని చెప్తున్న మార్చి ఏడో తారీఖున మధ్యాహ్నం నుంచి మర్నాటి వరకు ఆయన నేను ఒకే గదిలో గడిపా కావాలంటే హోటల్ హనీమూన్లో కనుక్కోండి ఆయన హత్య చేశారంటాం అబద్ధం నీకు ఆయనకి ఏమిటి సంబంధం ఆడది నోరు విప్పి చెప్పుకోలేని సంబంధం ఆడది ప్రాణం కన్నా మానవ ఎక్కువ అనుకుంటుంది నిజమే కానీ అన్యాయంగా ఒక జీవితం జైలు పాల్కోవటం చూడలేక ఉన్న నిజాన్ని నేను మీకు చెప్పేశాను ఇప్పుడు ఏం చేస్తావా పోలీసు రిపోర్ట్ ఇస్తావా కోర్టుకి ఎక్కుతావా రోడ్డులు పడి మౌన పోరాటం చేస్తావా ఏ దారిలోనైనా నీ పొరుగు పోతుందే గానే నాకు పోయేదేమి లేదు చదువు అయిపోయింది కదా అని పుస్తకాలతో పాటు మన ఫ్రెండ్షిప్ ని కూడా విసిరి పారే కూడా అప్పుడప్పుడు లెటర్స్ రాస్తున్నా వస్తానే మళ్ళీ ఎప్పుడు బాయ్ బాయ్ ఇంకొంచెం లేట్ అయితే బాగుండేది అనిపించింది అదేమిటి ఈ కాలేజీలో అలరి చేయడానికి ఇదే ఆఖరి రోజు కాదు రేపటి నుంచి ఉద్యోగాలు వేట ఎన్ని కష్టాలు పడాలో ఈ జీవిత చదరంగంలో లక్ష్మి నీ మంత్రితో నా సకటాన్ని చంపితే చెక్ అవుతుందిగా ఆగిపోయావే నువ్వు ఓడిపోకూడదని లక్ష్మి జడ్జి గారు జడ్జి గారు ఎవరు నువ్వా కేమిటి లావచ్చా నన్ను చంపడానికి ఆ వీరేశ్వరరావు మనుషులు వెంట మీరే నన్ను కాపాడాలి మళ్ళీ ఏ కేసు నుంచి తప్పించడానికి కొత్త నాటం డబ్బు కాసుపడి తప్పుడు సాక్ష్యం చెప్పినందుకే ఇప్పుడు నా ప్రాణం ఎందుకు వచ్చింది సాక్షి బ్రతుకుంటే కేసు చావనంటేనండి వాళ్ళు చంపాలనుకుంటున్నారు అయితే ఇంకే కోర్టులో నిజం చెప్పేస్తే వాడికి శిక్ష పడుతుంది నీకు పీడ వదులుతుంది లక్ష్మి మైండ్ యువర్ ఓన్ బిజినెస్ వాడ శ్రుమార్గుడు అలా జరిగిన ఈ అమ్మాయిని మాత్రం ప్రాణాలతో బ్రతకనివ్వడు దానికొకటే మార్గం వాడితో నీ పెళ్లి జరిపిస్తాను ఒకవేళ జరిగినా వాడి పని తేలికవుతుందే కానీ వాడిదే బాధ్యతని పూచికత్తు రాయించి వాడి చేత నీ మెళ్ళో తాళి కట్టిస్తాను ఇక పెళ్లి కొప్పించడం గురించా పాత కేసును తిరగదోడి వాడిని జైల్లోనే సంసారం చేయించమంటాడు నీతో సంసారం చేస్తాడో తేల్చుకోమను ఇప్పుడే వాడికి ఫోన్ చేస్తాను నువ్వు ఇక్కడ నుంచి మాట్లాడుతున్నా ఇంకే టైం ఆ తిండి ఏమిటే నువ్వు కొంచెం పెట్టినాయి ఈ వచ్చిన పిల్లలు సరిగా తిండి తినకపోతే ముక్కు మొహం బీక్కుపోయి ఈసు నీ కోసం అమ్మా తీసేస్తాను మున్సిపాలిటీలో ఏవో ఉద్యోగాలు ఉన్నాయని పేపర్లో లో పడితే వాడు అప్లికేషన్ పెట్టాడంట అక్కకి పెద్ద పెద్ద వాళ్ళు తెలుసు కదా ఒక మాట చెప్తే చాలు చాలు ఈ రోజుల్లో ఏ సిఫార్సు లేకుండా ఉద్యోగం రావాలంటే గిన్నె కూడా తీసుకోలే ఎంత చదువు చదివినా నిఖార్సుగా ఉద్యోగం ఎవరిస్తున్నారు చెప్పు పెరుగు ఏం చెప్పి ఏం ప్రయోజనం లే నా మాటకు విలువేడిచ్చేగా వాడికి కూడా ఏదైనా ఉద్యోగం వస్తే వాడి కాళ్ళ మీద వాడి నిలబడతాడు కదా నా తాపత్రయం నా ఉద్దేశం కూడా వాడి కాళ్ళ మీద వాడిని నిలబడాలని స్వశక్తితో సంపాదించుకొని మగతనంగా బ్రతకమని చెప్పుకునే కొడుకుని సినిమా గడ్డి పిక్కోడానికి మనం వచ్చింది అంత వరి పోల్సిన సమస్య ఇప్పుడే వచ్చింది అక్క గురించి పక్క నన్ను పెట్టుకొని తనకు ఉంది ఉద్యోగానికి రికమెండ్ చేయొచ్చు కదా ఓ ఇంతేనా దీనికోసం రాత్రి పవలు బుర్ర చెడగొట్టుకోవాలా మా డాడీతో చెప్పి నీ పన్నే చూస్తాలే కానీ నా పన్ను చూడు డ్రైవర్ అంతా బాగానే ఉండగానే రేపు నలుగురులో పెట్టాక ఆ బొడ్డోడికి నాకు ఏ సంబంధమో లేదంత అనుకో అప్పుడు మనకు ఆధారం ఏంటి అని ఆ మాత్రం ముందు చూపు లేకపోవడానికి చెట్టు కింద ఇదిగో ఇది ఆ కుర్రాన్ని స్కూల్లో చేర్పించినప్పుడు అమ్మగారు అందజేసిన అప్లికేషన్ కాపీ ఇందులో ఆ మహాతలి స్వహస్తాలతో సంతకం కూడా పెట్టింది చూడండి ఇకపోతే ఇది ఆ కుర్ర వెధవికి గార్డియన్ హోదాలో రుద్రమదేవి కట్టిన ఫీజుల తాలూకు రసీదుల కాపీలు బగైరా బగైరా సర్వం ఇది కాగితాల కట్ట కాదండి పాముల పొట్ట నలుగురులో పెట్టి రేపు నేను అడగబోయే ప్రశ్న రుద్రమదేవి గుండగైన చావాలి అవమానంతో ఆత్మహత్య చేసుకోవాలి రండయ్యా రండి ఆ మహాతాన్ని ధర్మదేవతను పోజు కొట్టుకుంటూ ఎంత అన్యాయం చేసిందో అమ్మో అమ్మో అమాయకురాల్లా కనిపించిందే కాని అడుపులో ఇంత దిక్కుమాలిన ఫ్లాష్ బ్యాక్ ఉందని ఎప్పుడైనా ఎక్కడైనా ఈ మాత్రం అనుమానం రానిచ్చిందంట ఇవాళ ఆవిడ సంగతి తేల్చేస్తా కదా రండి రండి ఒక్కసారి కుర్రాన్ని ఎత్తుకోవాద్రమదేవి రుద్రమదేవి రుద్రమదేవి చూస్తున్నారు అమ్మవారి ఊరేగింపు ముందు ఘనాచారి రుద్రమదేవి ఎవరండి మీరంతా అసలు ఏం జరిగింది ఏమిటంటే బదులు చెప్పరే అమ్మా రోజు తీర్పులిచ్చే నిన్ను ముద్దాయిగా నిలబెట్టి ఈ ప్రజా కోర్టులో నేను తీర్పు చెప్పడానికి వచ్చాను నీకంత అర్హత లేదని నువ్వు పిలిచిన పద్ధతే చెప్తోంది నువ్వెంత పద్ధతి అయిన మంచివో మాకు తెలుసులేవమ్మా తీసు ఇప్పుడు చెప్పవమ్మా ఏ పద్ధతిలో ఈ బిడ్డని కన్నావో ఏ పద్ధతిలో నువ్వు ఈ బిడ్డకి గార్జియన్ అయ్యావో ఎంత పద్ధతిగా ఈ బిడ్డని హాస్టల్లో పెట్టి పెంచుతున్నావో చెప్పు నలుగురు విని పద్ధతైన నీ బ్రతుకుని తీరైన నీ పెంపకాన్ని పవిత్రమైన నీ జీవిత కథని తెలుసుకుని తరిస్తారు ఈ మరో కర్ణుడు బతుకుని చీకటి చెయ్యడానికి నీతో కులికిన సూర్య భగవానుడు ఎవరో చెప్పు సన్యాసరావు వీడికి జన్మనిచ్చిన తండ్రి ఎవరైనా కదిలే ప్రశ్న ఒకప్పుడు మనతో పాటు నల్లగవని వేసుకుని చట్టం ఆ పార్లమెంటు సభ్యుడు వీరేశ్వరరావు సభ్యత్వాన్ని రద్దు చేయవలసిందిగా మీరు పెట్టుకున్న ప్రజా ప్రయోజన పిటిషన్ కు సంబంధించిన వాదనను కొనసాగించవచ్చు థ్యాంక్ యూ మిస్టర్ జస్టిస్ రాజకీయాల్లోకి రాకముందు మీరు ఏం చేస్తుండేవారు పెళ్లి కానీ కుర్రోళ్ళు ఏం చేస్తారో రాబోయే పెళ్ళాని గురించి కలలుగా అంటారు నేను అంతే ప్రజా ప్రాక్టీస్ చేసేవాడిని ప్రజాసేవకు ప్రాక్టీస్ అంటే రౌడీజం దౌర్జన్యాలు దోపిడీలేనా చచ్చా రక్తపాతం అస్సలు నాకు పడదు బ్లడ్ చూస్తే కళ్ళు తిరిగి పడిపోతా మరి మీ మీద చాలా పోలీస్ కేసులు ఉన్నాయే ఉండగానే సరిపోయిందా కోర్టులో నిలవద్దు ఈ రోజుల్లో మంత్రులు ముఖ్యమంత్రులకే కుంభకోణాలో కేసుల మూలాన కోర్టుల చుట్టూ తప్పటం లేదు మిస్టర్ జస్టిస్ న్యాయస్థానాల మీద ఈ ప్రజానాయకుడికి ఉన్న నమ్మకం ఎంత బలమైందో కోర్టులేం చేయగలవులే అని ఇతగాడి నమ్మకం వీధిరవుడిగా వేరవిహారం చేసిన ఇతగాడి ఘనత వహించిన చరిత్ర ప్రజా హృదయాలకు పోలీసు ఫైళ్లకు తెలిసిన సాక్ష్యం చెప్పే నాథుడు లేక దౌర్జన్యాన్ని నిద్రించే ధైర్యవంతులు లేక చట్టాన్ని ఏకంగా చట్టసభలోనే అడుగు పెట్టగలిగాడు పార్లమెంటు సభ్యుడై ఎంపీ అంటే మహాపాలకుడన్న గౌరవానికి తలవంపులు తెచ్చే మహా అబ్జెక్షన్ ఎవరన్నారు కోర్టు వారికి స్పష్టమైన ఆధారాలు చూపించాలి కానీ మై లెర్నడ్ కొరిగ్ మిస్టర్ చౌదరి వారి మాటల గారిడీతో కేసుని తప్పుదారి పట్టిస్తున్నారు మిస్టర్ చౌదరి నా కంఠ సోషల్ లాంటి సన్యాసిరావుల గురించే సార్ మనం సాక్ష్యాలు ఆధారాలు అంటూ కూర్చుంటే న్యాయం బలైపోతుంది ఓకే మీకు కావాల్సింది ఎవిడెన్స్ అంతే కదా లుక్ లుక్ దిస్ పేపర్ ఎలక్షన్లకు ముందు మా నియోజకవర్గం సందు సందున గొంది గొందిన ఈయన చేసిన వాగ్దానాల చిట్ట ఈ న్యూస్ పేపర్ మాటల గారడి నాది కాదు సార్ ఈయనది ఆ మాయమాటలు నమ్మే అమాయక ప్రజలు ఓట్లేశారు ఈయన గద్దెనెక్కి నాలుగు సంవత్సరాలు గడిచిపోతున్నా ఇంతవరకు చెప్పిన పని ఒక్కటి చేయలేదు ఇక మిగిలిన ఆ కొద్ది కాలంలో చేసే అవకాశము సావకాశము కూడా లేవు అందువల్ల ఈయన చేసిన వాగ్దానాలన్నీ నెరవేర్చడానికి అయ్యే ఖర్చు దాదాపు ఐదున్నర కోట్ల రూపాయలు మా నియోజకవర్గం ప్రజల పేర ఈయన సొంత ఆస్తి నుండి ఇప్పించండి మిస్టర్ చౌదరి ఐపీసీ సెక్షన్ వన్ సెవెంటీ వన్ బి ప్రకారం ప్రజాక్షేమం కోసం ఫలానా పని చేస్తానని ఎలక్షన్ సమయంలో చెప్పినా అది నేరం కాదు చెప్పటం నేరం కాకపోవచ్చు సార్ కానీ చెప్పింది చేయకపోవడం నేరం కాదా అటువంటప్పుడు అబద్ధానికి నిజానికి తేడా ఏముంది సత్యమేవ చేయితే అన్న మన జాతి ఆదర్శ అనేది విలువేము ఆయన వాగ్దానం చేశారు దట్ ఇస్ ఎ ప్రామిస్ అంతేగాని ప్రామిసరీ ఈ నోటు రాసివలేదుగా సారీ ఎవరా ఐఎం సారీ ఇందులో ఇంత మతల ఉందని నాకు ఇప్పుడే తెలిసింది అలాంటప్పుడు చట్టాన్ని గౌరవిస్తానని న్యాయస్థానం వేసే శిక్షల్ని శిరసావహిస్తానని ఏ పౌరుడు పుట్టగానే ప్రభుత్వానికి ప్రామిసరీ నోటు రాసివ్వడం లేదుగా ఇవరానర్ మీరు శిక్ష వేసే నేరస్తులు కూడా ఇదే మాట అడిగితే అప్పుడే సమాధానం చెప్తారు మిస్టర్ చౌదరి అర్థం లేకుండా మాట్లాడకండి అర్థం లేకుండా వాగేవాడిని అయితే లాయర్ నెలా అవుతాను ఎవరానర్ మీరే అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి మనకు వాక్ స్వాతంత్ర్యం ఇచ్చింది లోకుల్ని ముంచి లోక్సభకు వెళ్ళడానికి కాదని ఈ నాయకులకు తెలియజెప్పండి మిలార్ పంట్రోత్ ఉద్యోగానికి కూడా అంతో ఇంతో విద్యార్హత కావాలంటారే మరి ఈ దేశ భవిష్యత్తును తీర్చిదిద్దాల్సిన రాజకీయవేత్తలుగా పట్టకొస్తే అక్షర ముక్కరా నిశానీలు పట్టపగలే ప్రాణాలు తీస్తే గూండాలు దగాకోర్లు చలామణి అవుతుంటే ఏం చెయ్యగలిగాయి సార్ మన చట్టం మన రాజ్యాంగం రాజకీయానికి వయసొక్కటే అర్హత అయితే చెట్టుకి పుట్టకి జంతువులకి కూడా ఏళ్ళొస్తాయి వాటికి ఓటు హక్కిస్తారా వాటిని ఎన్నికల్లో పోటీ చేయనిస్తారా మిలాడ్ ఇలాంటి దుష్ట నికృష్ట దగాకోరు దగుల్బాజీ రాజకీయవేత్తల కన్నా పశువులు నయమే పోని ఆపనైనా చేయించండి రాజ్యాంగాన్ని సవరించమనండి ఇలాంటి మోసగాళ్లని గద్దె దింపమనండి అర్థంతరంగా వీలుపడుతుంది ఎందుకు వీలు కాదు సార్ వందేళ్లు కలిసి కాపురం చేస్తామని ప్రమాణం చేసుకున్న భార్యాభర్తలకే అర్థంతరంగా విడాకులు కిలిపించగలిగిన మీరు ఆఫ్టర్ ఆల్ ఐదేళ్ల పదవిని ఆరు నెలల ముందుగా ఓడగొట్టలేరా ఆలోచించండి రానర్ ఓటున్నది ఎలక్షన్ లో అమ్ముకోవడానికి మాత్రమే అనుకుంటున్న ఈ దేశ ప్రజలకు ఓటు హక్కును నమ్ముకునే ధైర్యాన్ని కల్పించండి పైకెక్కించిన ప్రజలకే ఇలాంటి నాయకుల్ని వెనక్కి పిలిపించే అధికారం ఉండేట్టు చేయండి మిలాడ్ రాజకీయం అంటే రౌడీజానికి మరో పేరని ప్రజాసేవ అంటే దేశాన్ని దోచుకోవడానికి మాత్రమేనని అనుకుంటున్న ఇలాంటి నాయకులకు బుద్ధి చెప్పండి మిలాడ్ బుద్ధి చెప్పండి మిస్టర్ చౌదరి పేర్కొన్న విషయాలు చట్ట పరిధిలోనూ న్యాయస్థానాల పరిధిలోనూ లేనందువల్ల మీరు దాఖలు చేసిన పిటిషన్ను కోర్టు స్వీకరించలేకపోతోంది పుట్టి ప్లేడరు